రాజకీయాల్లో అందరికీ ఆదర్శంగా నిలిచిన మహనీయుడు కమ్యూనిస్టు నేత పుచ్చలపల్లి సుందరయ్య ఆదర్శప్రాయుడని పలువురు అన్నారు. తాళ్లరేవు మండలం తాళ్లరేవు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దక్షిణ భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి శనివారం టేకుమూడి ఈశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కెఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమంతో పాటు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో సుందరయ్య చేసిన వీరోచిత పోరాటాలను గుర్తు చేశారు. కుల వివక్షతపై మొట్టమొదటిసారిగా నిరసన తెలిపిన నేత సుందరయ్య అన్నారు. ప్రజా పోరాటాలను విస్తృతంగా నిర్మాణం చేయటమే ఆయనకు ఇచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డీ ఏడుకొండలు, ఉంగరాల వెంకటేశ్వరరావు, ఎలిపే నాగేశ్వరరావు, అత్తిలి బాబురావు, వళ్ళు రాజుబాబు, ఇంజనీర్ సత్యనారాయణ, పాలెపు ఈశ్వరరావు, ఈశ్వరీబాయి, రాంబాబు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కూలీల సమస్యల మీద, కూలీ రేట్ల మీద, భూ పంపిణీ మీద, అలాగే కృష్ణా జలాలు, గోదావరి జలాలు సమ పంపిణీ మీద అనేక ఉపన్యాసాలు ఇచ్చాడు, వ్యాసాలు రాశాడు, తపన పడ్డాడు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కార్మిక వర్గం రాజ్యం రావాలని కలలుగన్నాడు. దానికోసం ఆదర్శంగా జీవించాడు. తన వ్యక్తిగత జీవితాన్ని, అలా రాజకీయ జీవితాన్ని ఆదర్శవంతంగా ఎలా జీవించాలో నేర్పాడు. కానీ ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే బూర్జువా రాజకీయాలే రాజ్యం వెళ్తున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న రాజకీయ నాయకులే అంటే అవినీతి చేసి జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు నీతి వాక్యాలు చెప్తే వాళ్ళే మాకు ఆదర్శం అనేటువంటి పరిస్థితి ఉంది. డబ్బుల కోసం సినిమాల్లో నటించేటువంటి హీరోలు ఆదర్శం అనేటువంటి పరిస్థితి ఉంది. కానీ దానికి భిన్నంగా తన వాటాగా వచ్చినటువంటి వందలాది ఎకరాల భూమిని పేదల కోసం దానం చేసి తన పేరు వెనక ఉన్నటువంటి కులపు తోకను కత్తిరించి బిడ్డలు వద్దనుకుని ఈ కార్మిక వర్గమే తన బిడ్డలుగా భావించి ఈ దేశంలో విముక్తి కోసం, ఈ దేశ ప్రజల స్వరాజ్యం కోసం పనిచేసిన మహనీయుడు మనకు ఆదర్శం. అలాంటి మహనీయుల జీవితాన్ని మనందరం ఘనంగా ఆచరించాలని, ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించాలని మేము ఆశిస్తున్నాం.